నమస్తే, welcome to hit T V. నేను నరేష్. మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాను హతమార్చినారు. ఈ అంశంపై మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ ఉద్యమకారులు మాజీ మావోయిస్ట్ Gade Innaiah గారు ఉన్నారు. సార్ నమస్తే. హిడ్మాని అంతమొందించారు మొత్తానికి. దాదాపు ఒక నాలుగైదు నెలల నుంచి దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం మొత్తం ఈ యొక్క మావోయిస్టులను వీళ్ళందరినీ ఏరివేసే ప్రక్రియ ఒక మార్గం ఎంచుకుంది సార్. ఇక మొత్తం ఏరివేత అయిపోద్ది అంటారు సార్? మొత్తం ఎక్కడికక్కడ మావోయిస్టులు లేకుండా చేస్తారా?
అంటే చరిత్రలో అయితే ఇటువంటి ప్రయత్నాలు గతంలో కూడా చాలా జరిగినాయి. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో. ఇప్పుడే కాదు, బ్రిటిష్ కాలం కాదు, మొఘలుల కాలం కాదు, దాని ముందు కూడా రాజుల కాలం, సంస్థానాల కాలం, అరబ్బుల కాలం, అనేక పరిపాలనా కాలాల్లో ఇటువంటి సంపద కోసము, ఆధిపత్యం కోసము ఆదివాసీల మీద యుద్ధాలు ప్రకటించడం, డేటు పెట్టి ముహూర్తాలు పెట్టి ఖతం చేస్తామనడము, లేకుండా చేస్తామనడం, మళ్ళా ఒక ఐదేళ్ళు పదేళ్ళకి మొత్తం ఖతం అయిపోయిండ్రు. తిలకామాంజిని చంపి పదిహేడు వందల ఎనభై ఐదులోనే, అప్పుడు మొఘలుల కాలంలో, ఇంకా బ్రిటిష్ కాలం ప్రారంభం కాకముందే తొలి దశలో తిలకామాంజిని చంపి మొత్తం ఆదివాసీ ఉద్యమం పోరాటాలు ఆగి అయిపోయినాయి అని చెప్పారు. తర్వాత మళ్ళా బిర్సా ముండాని చంపి నూట యాభై ఏళ్ళ క్రితం బిర్సా ముండాని చంపి ఇక అయిపోయింది, ఆదివాసీ పోరాటాలు ఉద్యమాలు ఆగిపోయినాయి, ఎవ్వరు లేడు, వాళ్ళు లేడు, వీళ్ళు లేడు, మొత్తం తుడిచిపెట్టుకపోయినని అప్పుడు చెప్పారు. మళ్ళా తర్వాత ఇదే గుండాదారులో, ఇదే అబుజ్మల్లో మాటలో, ఇదే ఇప్పుడు ఏదైతే నేషనల్ పార్కు అబుజ్మడ్ అంటున్నారు కదా, పంతొమ్మిది వందల ఐదులో గుండాదారిని చంపి బస్తర్లో ఇంకా ఉద్యమాలు లేవు, పోరాటాలు లేవు, ఆదివాసీలు ఎవడు మెసలడు, ఇంకా అడిగేటోళ్ళు లేడు, అది లేదు ఇది లేదు, ఉలుకు లేదు పలుకు లేదు అని అప్పుడు ప్రకటించారు.
రైట్.
మళ్ళా దాని తర్వాత రాజగోండు కాలంలో కానీ కొమరం భీము నైన్టీన్ ఫార్టీలో మళ్ళీ ఆదిలాబాదు మహారాష్ట్ర సరిహద్దుల్లో కొమరం భీము నాయకత్వంలో అప్పుడు మళ్ళీ పోరాటాలు జరిగింది. అదే కాలంలో దానికి ముందు కానీ వెనక కానీ ఆదివాసీ మన్యం వీరుడిగా ప్ర ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు ఆయన నాయకత్వంలో అక్కడ పోరాటాలు జరిగింది. నేను చెప్పేది భారతదేశ చరిత్రలో బాగా ప్రాచుర్యం ఉన్న పేర్లు ఇవి కాక ఇంకా చాలా మంది ఉన్నారు, కొన్ని వందల వేల మంది ఉన్నారు.
పేర్లు అవును.
మొత్తం భారతదేశ భారత స్వాతంత్ర సంగ్రామం ప్రారంభం కాకముందే ఈ దేశంలో ఆదివాసీ పోరాటాలు ఉన్నాయి, ఉద్యమాలు ఉన్నాయి. హక్కుల సాధన కోసం వాళ్ళు అలుపెరగని పోరాటం చేశారు.
అప్పుడు ఆంగ్లేయుల మీద, ఇప్పుడు దేశం మీద.
ఆంగ్లేయులు, మొఘలులు, దానికి ముందు అరబ్ అరబ్బులు, అనేక రాజులు, సంస్థానాలు, ఒక్కరని కాదు కొన్ని వందల వేల సంవత్సరాలు. అందుకనే భారతదేశంలో ఎవరిని మూలవాసులు అంటారు? ఓన్లీ ఆదివాసులను మాత్రమే మూలవాసులు అంటారు.
మూలవాసులు. మిగతా వాళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళేనా అంటే సార్?
మిగతా వాళ్ళందరూ ఆదివా వాళ్ళు ఒక కాలక్రమంలో కొన్ని శతాబ్దాల కాలక్రమంలో వాళ్ళు అనేక రకాలైనటువంటి వృత్తుల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి దాని తర్వాత ఎప్పుడైతే ఈ ఆ ఇరాన్ నుంచి అక్కడి నుంచి ఇక్కడికి ఆర్యులు వచ్చిన తర్వాత, వర్ణ వ్యవస్థ వచ్చిన తర్వాత, శూద్రులు అనే మనకి ఏదైతే వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేది వచ్చిన తర్వాత అప్పుడు ఇక మళ్ళీ కులాలు వృత్తుల కారణంతో దళితులు వచ్చిండ్రు, తర్వాత ఇంకా బహుజనులు వచ్చిండ్రు, అగ్ర కులాలు అనేవి ఇట్లా వచ్చినాయి. కానీ ఆదిమ సమాజం నుంచి మొదలుకుంటే మూలవాసులుగా చెప్పబడే ఈ ఆదివాసీలు ఈ భారతదేశ సంపదని కాపాడిండ్రు, ఈ భూభాగాన్ని కాపాడిండ్రు. కాబట్టి మూలవాసులుగా ఈ దేశ సంపదని కాపాడిన ఆదివాసీలు మొదటి నుంచి కొట్లాడుతూనే వచ్చిండ్రు.
ఓకే.
అయితే ఈ కొట్లాటలో ఆదిమ కాలంలోనేమో రాయితోటి, రప్పతోటి, కర్రతోటి ఇటువంటి వాటితోటి కొట్లాడిండ్రు. అవి ఆయుధాలు కాబట్టి.
రైట్.
అప్పుడు ఇంకా ఇనుము కనిపెట్టలే.
ఇనుము లేదు,
ఇనుము ఇనుము కనిపెట్టిన తర్వాతనే ఇనుప పదార్థం ఎప్పుడైతే మనకి కనిపెట్టబడిందో, తయారు చేయబడిందో, అప్పుడు దాని తర్వాత కత్తి, కొడవలి, పార, గడపార, ఇక విల్లంబులు వచ్చినాయి. విల్లంబులకు కూడా అప్పుడు బాణాలకి ఇవన్నీ వచ్చినాయి.
బాణాలు.
అప్పుడు ఇనుప వస్తువును ఉపయోగించడం మొదలుపెట్టిండ్రు. అప్పటి వరకు మన గద, గద ఏంటిది? ఇప్పుడు రామాయణ మహాభారతాల్లో అప్పుడు గదలే కదా.
అవును సార్.
మహాభారతం వచ్చేసరికన్నా మహాభారతం వచ్చేసరికి విల్లంబులు వచ్చినాయి, బాణాలు వచ్చినాయి.
అప్పుడు కూడా ఈ కత్తులు,
కానీ మహాభారతం వచ్చినప్పుడు అన్నీ గదలే కదా. అయితే ఇప్పుడు మొత్తంగా కూడా కాలక్రమంలో ఆయుధాలు అనేవి అనేక రూపాలు రూపాంతరం చెందుతూ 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 వస్తున్నాయి. ఇవాళ తుపాకులు వచ్చినాయి, తూటాలు వచ్చినాయి, దాని తర్వాత ఏకే ఫార్టీ సెవెన్లు, ఎస్ఎల్ఆర్లు, రాకెట్ లాంచర్లు, డ్రోన్లతోటి కూడా ఇప్పుడు యుద్ధం చేస్తూ ఉన్నారు.
అవును,
హెలికాప్టర్లతోటి యుద్ధం చేస్తూ, భూమార్గం కాకుండా వాయు మార్గంలో కూడా ఇప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి.
యుద్ధాలు చేస్తున్నారు.
ఆకాశ మార్గంలో కూడా యుద్ధాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు జరిగే మొత్తంగా కూడా ఈ యుద్ధం అనేది ఇప్పటిది కాదు. ఈ యుద్ధం అనేది సమాజంలో ఆధిపత్యం ఉన్నప్పటి నుంచి మొదలైంది, అసమానతలు ఉన్నప్పటి నుంచి మొదలైంది, వివక్ష ఉన్నప్పటి నుంచి మొదలైంది, అంటరానితనం ఉన్నప్పటి నుంచి మొదలైంది. ఆకలి పేగుల మంటల్లోంచి ఉద్యమాలు వస్తాయి, పోరాటాలు వస్తాయి, యుద్ధాలు వస్తాయి. యుద్ధాలు ఇప్పుడు మహాభారతంలో యుద్ధము అదొక దానికి ఒక చరిత్ర, రామాయణంలో యుద్ధం అదొక చరిత్ర. కానీ ప్రజలు యుద్ధం చేసేది ప్రపంచంలో ఎక్కడ యుద్ధం చేసినా వాళ్ళు వాళ్ళ సమస్యల కోసం యుద్ధాలు చేసిండ్రు. ఇదేది మొదటిది కాదు, ఇది చివరిది కూడా కాదు. మావోయిస్ట్ పార్టీ చరిత్ర ఎంత? అంత యాభై అరవై ఏండ్లు. భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ చరిత్ర ఎంత? అంత వందేండ్లు. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది ఇక్కడ, ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. అంత కలిపితే వంద సంవత్సరాలు. ఎంఎల్ పార్టీ అరవై ఏళ్ళలో పుట్టింది. ఇది ఒక
ఏ పార్టీ సార్?
అరవై ఏడు nineteen sixty seven M N party, Marxist Leninist party, అంటే ఇప్పుడు నక్సలైట్ పార్టీ అని చెప్తున్నాం కదా, అది పుట్టింది అంతా పంతొమ్మిది వందల అరవై ఏడులో పుట్టింది.
ఏ ఏ okay ఓకే
అంటే దాని అర్థం ఏంటిది? ఇదంతా చాలా షార్ట్ పీరియడ్ ఇది. కానీ తెలంగాణలో సాయుధ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. మరి అప్పుడు నక్సలైట్ లేరు కదా. అల్లూరి సీతారామరాజు నాయకత్వంలో పోరాటాలు జరిగినాయి, బిర్సా ముండా నాయకత్వంలో జరిగినాయి, కొమరం భీం నాయకత్వంలో జరిగినాయి, తిల్కా మాంజీ నాయక.
నక్సలైట్ లేరు, అప్పుడు లేరు.
అసలు భారతదేశంలో గెరిల్లా పోరాటాన్ని ప్రారంభించిందే తిల్కా మాంజీ, ఆదివాసీ ముద్దు బిడ్డ.
ఓకే
ఇప్పటి జార్ఖండ్, అప్పటి బీహారు.
ఓకే
సాయుధ పోరాటం మొదలుపెట్టింది నక్సలైట్లు కాదు, కమ్యూనిస్టులు కాదు, వాళ్ళు మొదలుపెట్టినారు ఆదివాసీలు వాళ్ళ జీవన మనుగడ కోసం వాళ్ళు చేసి.
ఓకే
సాయుధంగా ఉండడం అంటే ఏంటి చెప్పు? సాయుధంగా ఉండడం ఇప్పుడు మనము అరకదోలే రైతు, వ్యవసాయ రైతు, కూలి రైతు, లేకపోతే కూలోళ్ళు, లేకపోతే మనం పాలేర్లు, జీతగాళ్ళు అంటాం కదా, వాళ్ళందరూ చేనులకి చెలమలకి లేకపోతే ఇంకా ఇతర పనులకు పోయినప్పుడు, అడవి పోయినప్పుడు ఎట్లా పోతారు? ఉత్త చేతులతో పోతారా? ఒక కర్ర పట్టుకొని పోతారు, కొడవలు పట్టుకొని పోతారు, ఒక గుడ్డలు పట్టుకొని పోతారు, ఒక కత్తి పట్టుకొని పోతారు పోతారు. మరి వాళ్ళు వాళ్ళ బతుకు తెరువు కోసం, మనుగడ కోసం వాళ్ళు మరి వాళ్ళు పట్టుకొని పోయిందని ఏమంటావు? ఆయుధం అంటావా? ఇవాళ హిడ్మా హిడ్మా ఆయుధాలు పట్టుకొని తిరిగిండు, ఏకే ఫార్టీ సెవెన్ రాకెట్ లాంచర్లు ఉపయోగించిండు, ఎంతో మందిని చంపిండు, ఏమో చేసిండు అని మాట్లాడుతూ ఉన్నారు.
వాళ్ళ రక్షణ కోసం
ఇలా ఆదివాసీ జీవితంలోనే, వాళ్ళ జీవిత ప్రయాణంలోనే వాళ్ళ రక్షణ కోసం, స్వీయ రక్షణ కోసం ఒకనాడు పులులతో కొట్లాడిండ్రు, విషసర్పాలతో కొట్లాడిండ్రు, విషపూరిత జంతువులతో కొట్లాడిండ్రు, కాకులతో గద్దలతోటి కూడా కొట్లాడిండ్రు. కోడి గద్దతోటి కొట్లాడుతుంది, కొట్లాడదా?
కొట్లాడుతుంది.
మేక గొర్రెలు తోడలతో కొట్లాడతాయి, కొట్లాడవా? దాన్ని ఏమందాం మరి? పిల్లి ఎలక అంటాం, పిల్లి ఎలక యుద్ధం చేసుకుంటాయి, దాన్ని ఏమందాం? ఆ యుద్ధాన్ని ఏమందాం? తోడేలు గొర్రెలు మేకలు యుద్ధం చేస్తాయి, దాన్ని ఏమందాం? పులులు జంతువులతోటి మనుషులతోటి యుద్ధం చేస్తాయి బతుకుదెరువు కోసం, దాన్ని ఏమందాం? ఆకలి తీర్చుకోవడం కోసం, దాన్ని ఏమంటాం? కాబట్టి ఇవాళ ఆధిపత్య పోరాటాలు అనేవి మొదటి నుంచి ఉన్నాయి. వివక్ష, ఆధిపత్యం, దోపిడీ, దౌర్జన్యాలు మొదటి నుంచే ఉన్నాయి. దౌర్జన్యం, దోపిడీ ఎప్పటి నుంచి అవుతున్నాయి అప్పటి నుంచి పోరాటాలు, ఉద్యమాలు ఉంటూనే ఉన్నాయి. దీనికి కమ్యూనిస్టులు, నక్సలైట్లు, మావోయిస్ట్ పార్టీ సంబంధమే లేదు.
సంబంధం లేదంటారా?
తెలియక చాలామంది ఏయ్ వీళ్ళు తుపాకు గొట్టంలోంచి రాజ్యాధికారం వస్తానే అని అంటారు. ఎవడు చెప్పిండు తుపాకు గొట్టంలో రాజ్యాధికారం వస్తాను? ఏ విప్లవకారుడైనా అంటాడా అట్లా? ఏ పిచ్చోడు కూడా అనడు, మూర్ఖుడు కూడా అనడు. తుపాకు గొట్టంలోంచి రాజ్యాధికారం వస్తుందా? ప్రజల తిరుగుబాటులోంచి, ప్రజల పోరాటాల్లోంచి, సమాజంలో మార్పులు వస్తాయి.
ఇన్ని జరిగినా కూడా మళ్ళీ ఎన్నికలు రాగానే కేంద్రంలో బీజేపీ వైపే ప్రజలందరూ మొగ్గు చూపుతున్నారు కదా సార్.
అవి ఏంటి ఎన్నికలు? అవి అవి ఎలక్షన్లు కాదు, అవి ఎలక్షన్లు కాదు, అవి సెలక్షన్లు అవి.
ఉమ్. కావంటారా? సెలక్షన్లు
లేకపోతే ఎన్నికలు అవి ఏమన్నా ఎలక్షన్స్ అవి?
ఓటేస్తురుగా ప్రజలు,
ఓటు వేసినట్టు మనకు కనపడుతుంది.
ఓటేస్తలేరా?
ఏ ఓటైతే నేను బీజేపీ కాంగ్రెసా ఇంకో పార్టీ అన్నాను, నీ వేసిన ఓటు ఎవరికి పోతుంది ఎవరికి తెలుసు?
అంటే బీజేపీకి ఓటేస్తలేరంటారా?
అదంతా యంత్రం, అది ఏం చేస్తుంది ఎవరికి తెలుసు?
నడిపించచ్చు అంటారా అట్లా?
బ్రహ్మాండంగా నడిపోవచ్చు. అది
అట్లా అంటే కేంద్రంలో బీజేపీ ఎప్పుడు అధికారంలోనే ఉండే అవకాశం ఉంటుంది కదా.
ఉంటుంది ఉంటుంది. వీళ్ళు దాన్ని దాన్ని ఛేదించకపోతే, ఇప్పుడు దొంగ నేను వరకట్టకపోతే దొంగ ఎప్పుడైనా దోసుకుంటాడు, దోసుకోడా? నీ ఇంట్లో నీ ఇంట్లో చాలా విలువైనటువంటి వస్తువులు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి అని తెలిసినప్పుడు దొంగ ఏం చేస్తాడు? ఎప్పుడైనా కన్న వేయాలని చూస్తాడు, చూస్తాడు కదా.
అవును,
నువ్వు జాగ్రత్తలు తీసుకుంటే కాపాడుకోగలుగుతావు, లేకపోతే ఏం చేస్తావు?
మంచిది.
ఆ దొంగ ఎప్పుడైనా రావచ్చు. ఓ నువ్వు ఫెన్సింగ్లు పెట్టొచ్చు, ఎలక్ట్రి ఎలక్ట్రికల్ పెట్టొచ్చు, వాచ్మెన్లను పెట్టొచ్చు, ఓ ఎన్ని రకాల కుక్కలు ఉన్నాయో కాపాడడానికి అన్ని రకాల కుక్కలను పెట్టొచ్చు. కానీ దొంగ ఏం చేస్తాడు? అన్నిటి అన్నిటి పసిగడుతూ వీక్ పాయింట్ ఎక్కడుందో చూసుకొని వీక్ పాయింట్ ద్వారా దొంగతనం చేయాలని చూస్తాడు. ఇప్పుడు వీళ్ళు కూడా అంతే, ప్రతిపక్ష పార్టీలు ఎన్ని రకాల అరికట్టడానికి ఇప్పుడు ఎన్నో మార్పులు వచ్చినాయి కదా.
అవును,
మనకు ఏదైంది, ఈవీఎంలు వచ్చిన తర్వాత కూడా ఏదో ప్యాడ్ అని వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, ఎన్ని వచ్చినా వాడు చేసే దొంగ పని వాడు చేస్తూనే ఉన్నాడు. ఆఖరికి ఏది కాకపోతే మిషన్లనే మారబట్టే. ఇప్పుడు మీరు అంటున్నారు ఓటేసిండని, ఆ యంత్రం తీసుకుపోయి ఏ బంగాళాఖాతంలో హిందూ మహాసముద్రంలో పడేసి ఈ వీళ్ళు వీళ్ళే మొత్తం ఓటేసిన దాన్ని ఏవి ఈవీఎం తీసుకొచ్చి ఆడ పెడితే ఏం చేస్తావు చెప్పు?
తెచ్చి పెట్టొచ్చు కదా అంటారు.
ఈ దేశంలో ఈ దేశంలో ఇటువంటి ఎప్పుడు కూడా మనం అందుకనే చెప్తాం కదా, నీకు ప్రభుత్వం ముద్రించే రూపాయి నోట్లో లేకపోతే కాయిన్సో తయారైన కాలం నుంచే డూప్లికేట్ కూడా అప్పుడే తయారైనాయి. మెడిసిన్లో డూప్లికేట్ లేదా, ఆహార పదార్థాలు డూప్లికేట్ లేవా?
సో ఈవీఎంలు కూడా డూప్లికేట్ ఉన్నాయంటారు.
మరి
సో ఒకటే నెంబర్ సంబంధించినటువంటి సంఖ్య ఈవీఎం నెంబరు సేమ్ అలాంటి నెంబర్ ఇంకోటి కూడా క్రియేట్ చేసి పెడతారంటారు.
మస్తు ఏదైనా చేయొచ్చు.
సిరీస్.
అందుకనే ఇప్పుడు ప్రతిపక్షాలు మొత్తుకుంటా ఉన్నాయి, నీకు ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉన్నాయి ఎందుకోసం అని అడుగుతున్నారు. లేకపోతే ఇప్పుడు బీహార్లో మొన్నటి ఎన్నికలు జరిగినప్పుడు అమిత్ షా చివరి మొత్తం పోలింగ్ అయిన తర్వాత కూడా అక్కడ ఉండి ట్రక్కుల కొద్దీ మన అంబులెన్స్. ఇప్పుడు అందరికీ ఏమైపోయిందంటే ఒక మంచి మార్గం ఏం దొరికిందంటే అంబులెన్స్లో తీసుకుపోతాను, ఎవడు ఆపడు దాన్ని.
డబ్బులా?
డబ్బులైనా ఈవీఎంలైనా వాడు ఏ దొంగ పని చేయాలన్నా అంబులెన్స్లో పట్టుకపోతాను, దాన్ని ఎవడు ఆపలేడు.
అంబులెన్స్
ఏమనంటే అంబులెన్స్. ఇప్పుడు మాకు ఇదేం కొత్త కాదు, రెండు వేల ఒకటిలోనే టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత సిద్దిపేట బై ఎలక్షన్ వచ్చింది.
సిద్దిపేట
ఫస్ట్ కేసీఆర్ రాజీనామా చేసిన తర్వాత రెండు వేల ఒకటిలో బై ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా అప్పుడు ఈవీఎంలతోటే పోలింగ్ జరిగింది, అయిపోయింది.
రాజీనామా చేసిండు.
మేము అక్కడ డిగ్రీ కాలేజీలో ఈవీఎంలు అన్నీ భద్రపరిచినాం, పోయినాం, సీలు వేసిండ్రు, అన్నీ జరిగినాయి. బయట నుంచి తాళాలు కూడా వేస్తారు, వాటికి కూడా అదే వేస్తారు కదా, సీళ్ళు వేస్తారు, సంతకాలు పెడతారు, అవన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత రేపు కౌంటింగ్ అనగా ఈరోజు సాయంత్రం నుంచి ఈవీఎం డబ్బాల మార్పిడి కోసం, ఈవీఎం యంత్రాల మార్పిడి కోసం హైదరాబాద్ నుంచి అంబులెన్స్లలో ఈవీఎంలు వస్తున్నాయి అని ఒక సమాచారం వస్తే మొత్తం ఆ రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి సుమారు,
మీకు సమాచారం అంటే పోలింగ్ అయిపోయిన ఆరు గంటల నుంచేనా?
కాదు కాదు కాదు, కౌంటింగ్ ఒక రోజు ముందు.
నెక్స్ట్ డే. ఓకే ఓకే అంటే మధ్యలో కొంచెం విశ్రాంతి, సైలెన్స్.
ఎప్పుడు కూడా పోల్ ఉంటుంది, సైలెన్స్ ఉంటుంది. పోలింగ్ కౌంటింగ్కి ముందు రాత్రి, పోలింగ్ అయిన తర్వాత రెండు రోజులు గడువు ఉంటుంది కదా మధ్యలో ఉంటుంది.
అవును, రెండు మూడు రోజులు ఉంటుంది.
కౌంటింగ్ ముందు రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఈ గడుబడి గడుబడి మొదలైంది. వచ్చే ఓ బయలుదేరిన హైదరాబాద్ నుంచి కంటోన్మెంట్ దాటినాయి, షామీర్పేట దాటినాయి, గజ్వేల్ దాటినాయి అని ఓ ఇక పుకార్ల మీద పుకార్లు, గొడవ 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 గొడవ.
ఓకే, ఏం జరిగింది అయితే?
అయితే మేమందరం మొత్తం అప్పటిదప్పుడు చెప్తే సుమారు వెయ్యి మందిని మొబిలైజ్ చేసి పెద్ద మనిషి ఒక కర్ర ఇచ్చి పులిగర్రలు మొత్తం కాలేజీ చుట్టూ
ఉన్నారు
మొత్తం ఏర్పాట్లు చేసినాం.
సిద్దిపేట డిగ్రీ కాలేజ్ చుట్టూ కేసీఆర్ బలగం.
చుట్టూ బలగం కేసీఆర్ ఎక్కడిది, తెలంగాణ బలగం కేసీఆర్కి బలగం ఉన్నదా?
లేదు అప్పటి కేసీఆర్కి
అరే కేసీఆర్ ఎక్కడిది అది? కేసీఆర్ చూసి ఎవడొచ్చాడు? తెలంగాణ చూసి వచ్చారు అందరూ అంతే.
తెలంగాణ ఉద్యమం, మాజీ మంత్రి కదా అప్పటికే ఏం లేదా?
తెలంగాణ ఇలా ఉంటే ఏదో ఉంటుంది, ఎవడొస్తాడు, డబ్బులు ఇస్తే వచ్చేటోళ్ళు వాళ్ళు.
ఓకే, సొంత క్యాడర్ లేదు.
ఏ ఏ పార్టీకైనా ఉన్నారా? ఏ పార్టీకైనా ఉన్నారా? ఏ పార్టీకి ఉన్నారు చెప్పు? మన జూబ్లీహిల్స్లో మన ఒక్కొక్క పార్టీ వాడు వెయ్యి మందిని పెట్టిండు.
అంటే ఆ నాయకుడికి పోటీ చేసిన వ్యక్తికి అనుచరులు, ఫాలోవర్స్
ఏముంటుంది, వాడు డబ్బులు ఇస్తే వస్తారు.
ఒక ఇరవై ముప్పై మందో వంద మందో ఉంటారుగా.
ఆ ఏముంటుంది అది, వాళ్ళు వాళ్ళు ఉన్నట్టే ఉంటారు, కనపడకుండా పోతారు. ఎలాగానే దూపాగానే పోతారు వాళ్ళు. ఉంటారా?
కే కేసీఆర్
కమిట్మెంట్ ఉన్నోడు, పటిష్టమైనటువంటి ఉన్నోడు,
మనం చూస్తున్నాం కదా కొంతమంది నాయకులు వెంబడి ముప్పై మంది, నలభై మంది, యాభై మంది అట్లా నాయకులు ఉంటారు. సిటీలో ఉన్నారు ఆ నాయకులు.
వాడు రోజు మేపకపోతే ఒక్కరోజు రమ్మని చూద్దాం, ఒక ఒక గంట ఉండమని చూద్దాం. వాళ్ళకి బీర్లు, బిర్యానీలు, ఇన్నోవా కార్లు, మన్ను మశానం లేకపోతే ఉంటారా మరి?
బీర్లు కార్లు ఉండాలంటారు.
లేకపోతే కాబట్టి అక్కడ ఆ రోజు సాయంత్రం ఆరు గంటల కల్లా మొత్తం వెయ్యి మంది పైగా ఉండి, నేను మాజీ మంత్రి విజయరామారావు మేమిద్దరం, అప్పుడు డిఎస్పి రామచంద్రరావు అని ఉండి అక్కడ, ఆయనతో మాట్లాడి నాకు నాకు నైన్టీన్ ఎయిటీలో పరిచయం ఆయన, వరంగల్లో పనిచేసి ఆయనతో చెప్పి ఓ ఇట్లా జరిగే అవకాశం ఉందని మాకు వార్తలు వస్తున్నాయి కాబట్టి మేము ప్రొటెక్షన్ ఉంటాం, అని మేము పెద్ద గొడవ పడి రాత్రంతా ఆడ జాగ జాగారం చేసినాం. తెల్లవారి ఆరు గంటలకు మళ్ళా ఏర్పాట్లు మొదలైన తర్వాత ఏడు గంటలకి అప్పుడు నేను పోయి మళ్ళా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ కౌంటింగ్ కాడికి వచ్చిన.
ఎవరు రాలేదా అంబులెన్స్ కానీ ఏం రాలేదా నైట్?
ఇక వాళ్ళు ప్రయత్నాలు చేసి విరమించుకున్నారా లేకపోతే ఏం జరిగింది?
ప్రయత్నం చేసినా కూడా అంబులెన్స్ రావడము, గేట్ ఓపెన్
ఎట్లా వస్తుంది? ఇలా మొత్తం వాళ్ళకి తెలియదా? ఇలా మొత్తం మనుషులు పెట్టిండ్రు, లాఠీలు పెట్టిండ్రు, బందోబస్తున్నారు. మామూలు వాళ్ళు కాదు వీళ్ళు, తెలంగాణ పిచ్చోళ్ళు, వీళ్ళు ఊకోరు, అయితే సావరణ దత్తారు లేకపోతే చంపుతారు అనేది తెలుసు కదా వాళ్ళకి. ఏ పోలీసులు పని చేయదు, ఏం పని చేయదు తెలుసు కదా. అప్పటికే మేము శ్రీనివాస్ యాదవ్ అప్పుడు టీడీపీ మంత్రి అనుకుంటా, ఆయన కొట్టిండు అక్కడ సిద్దిపేటలో.
ఆయన కొట్టిరా? తలసాని శ్రీనివాస్
తలసాని శ్రీనివాస్ యాదవ్ ని ఇంకేదో ఒకరిద్దరిని కూడా కొట్టాం. కొట్టామంటే ఆడ లుచ్చా పనులు చేస్తే ఊరుకుంటారా మరి?
జరిగింది.
డబ్బులు మస్తా అంటే పలారు పలారు చేయించారు, ఏమేమో ఇవన్నీ జరిగినాయి అప్పుడు.
ఎవరు ఈయన పైన అభ్యర్థి? ఎవరు ప్రత్యర్థి కేసీఆర్ పైన?
అప్పుడు శ్రీనివాస్ రెడ్డి అనుకుంటా. ఆయన ఒకప్పుడు టీడీపీ, ఈయన ఈయన అనుచరుడే.
ఏ శ్రీనివాస్ రెడ్డి?
ఆయన మొన్న మన బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదో చైర్ సివిల్ సప్లై చైర్మన్ కూడా ఏదో ఇచ్చిండ్రు ఆయనకి, ఏదో ఇంటి పేరు ఏదో ఉంటుంది, శ్రీనివాస్ రెడ్డి.
సిద్దిపేట ఆయనే. ఓకే, ఆయన నించున్నాడు.
అట్లా
కేసీఆర్ కేసీఆర్ గెలిచిండు మళ్ళీ
తెలిసిన యాభై వేల పైన మెజార్టీతో. అంటే ఈ ఈవీఎంల కథ ఇప్పటిదేం మా కొత్త ఏం కాదు.
సింబల్ ఏముండే అప్పుడు కేసీఆర్ గారిది?
అప్పుడు రైతు మన రైతు నాగలి గుర్తు.
ఓకే, టిఆర్ఎస్ పార్టీదేనా?
ఫస్ట్ గుర్తు రైనా లోకల్ బాడీ ఎన్నికలప్పుడు రోజు రైతు నాగలే రెండు వేల ఒకటిలో అప్పుడు జనతా పార్టీ గుర్తుండే కదా,
నాగలి నాగలి. ఆ గుర్తు ఇచ్చినారు. ఆ తర్వాత
తర్వాత బస్సు గుర్తు వచ్చింది. ఏది బాప మన మెదక్ బై ఎలక్షన్ అప్పటికి బస్సు గుర్తు, తర్వాత కారు గుర్తు.
బస్సు గుర్తు, Car.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.